శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ ఐశ్వర్య సిద్ధి గణపతయే నమో నమః. భక్త మహాశయుల విజ్ఞప్తి, మన దుర్గాడ గ్రామంలో ఈబీసీ కాలనీలో శ్రీ ఐశ్వర్య సిద్ధి గణపతి యొక్క ప్రతిష్టా మహోత్సవాలు ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖుల్లో శనివారం ఆదివారాల్లో అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. కావున యావన్ మంది భక్తులందరూ కూడా ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవాల్లో పాల్గొని శ్రీ ఐశ్రీ సిద్ధి గణపతి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అలాగే ముఖ్యంగా శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటల గల సౌభాగ్యస్థితంతా కూడా కలసపూర్వకంగా క- కడు శోభాయమానంగా శోభాయాత్రతోటి మన దుర్గాడలో ఉన్న దుర్గాడ గ్రామంలో ఉన్న అన్ని దేవాలయాలు అన్ని కూడా స్వామి దర్శనం చేసుకుంటూ శోభాయాత్రలో పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం ముఖ్యంగా. అలాగే ఆ రోజు మధ్యాహ్నం స్వామివారి యొక్క గణపతి ఐశ్రీ సిద్ధి గణపతిని మూల విరాట్ విగ్రహము మన గ్రామంలో ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులు, సభ్యులు, కమిటీ సభ్యులు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. ముఖ్యంగా ఆదివారం రోజున స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవం అనంతరం అన్న సమారాధన వైభవంగా జరుగుతుంది. కావున యావన్ మంది భక్త జనులందరూ కూడా ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని శ్రీ ఐశ్వర్య సిద్ధి గణపతి యొక్క అన్న సమారాధన భోజన ప్రసాదాన్ని స్వీకరించి గణపతి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. హర హర మహాదేవ శంభో శంకర హర. జై బోలో గణేష్ మహారాజ్కి
జై.